జరిగే అవకాశాలు లేవు. జరిగితే చాలా శివరాత్రి అంత ఈజీగా అయితే అంతవరకు అవసరం ఉండదు అనేది మేము
అంటే తర్వాత ఎంత యాక్షన్ అది మీరు తెలియజేసి దానికి ఏదన్నా ప్రయత్నం చేయమని మా అభ్యర్థన.
రైట్.
ఇవన్నీ కూడా మేము హౌస్ టు హౌస్ వెరిఫికేషన్ జరిగినప్పుడు మా నోటీస్లో ఉన్నవే సార్. నేను అనుభవిస్తున్నా, నేను ఇప్పటికే అనుభవిస్తున్నా.
అవసరం ఉండదు మరి. Yes yes correct.
మళ్ళా అంటే సార్, ఎలక్టరల్ రివిజన్ ఆఫ్ ఎలక్టరల్ rolls పైన ఒక రిక్వెస్ట్, మాకు ఫోటో సింగిల్ ఎంట్రీస్ కాన్స్టిట్యున్సీ provide చేయమని అడుగుతున్నాం సార్. తర్వాత కొంత తెలిసిందే కదా, డాన్ లిస్ట్ కూడా ఒకటి ఫర్నిష్ చేయమని. ఈ ఫైనల్ ఓటర్ లిస్ట్ని ఇవన్నీ కూడా కరెక్షన్స్ చేసిన తర్వాత డిలే అయినా పబ్లిష్ చేసే విధంగా ఉంటే బాగుంటుందని మా అభ్యర్థన. లేదు ఒకవేళ ఇప్పుడు ఇచ్చినా మళ్ళీ ఇంకొకసారి వెరిఫై చేసి వరకు Tirupati వరకైనా ఆ కన్సిడరేషన్ తీసుకొని ప్రక్షాళన చేస్తే బాగుంటుందని మా విజ్ఞప్తి.
టైం ఉంటుందమ్మా అది. మీరు అప్డేట్
తర్వాత ఓటర్స్ ఇది ఎక్స్టెండెడ్ టైం ఉంది కదా,
అది ఎలక్షన్ కమిషన్ దృష్టిలో ఉంటుంది. మా దగ్గర
అదే అంటే పెట్టారు.
ఆల్రెడీ డౌన్లోడ్ చేశారు, ఎంక్వైరీ జరుగుతూ ఉంది.
ఈరోజు చూస్తున్నాం ఈ వైకాపా ప్రభుత్వంలో ఎలాగా మరి అరాచకాలు, దౌర్జన్యాలు, ముఖ్యంగా ఏ విధంగా వాళ్ళు గద్దెనెక్కారు. ముఖ్యంగా Tirupati నగరంలో చూస్తే ఈరోజు ఉన్నటువంటి పాలకులు చేస్తున్నటువంటి ఈ ఓటర్ల దొంగలుగాను, దొంగ ఓట్ల తయారీ కేంద్రంగాను Tirupati యొక్క ప్రాశస్త్యాన్ని దెబ్బతీసి ఈరోజు Tirupatiలో ఉన్నటువంటి అధికారులు ఈ విధంగా మరి సస్పెండ్ అయ్యారంటే అధికారులు కాదు సస్పెండ్ చేయాల్సింది, వాళ్ళ మీద ఒత్తిడి తీసుకొచ్చి ఆ విధంగా జరగడానికి మరి ప్రయత్నించినటువంటి పాలకుల మీద చేయాలి. కానీ వాళ్ళు ఉద్యోగస్తులు వాళ్ళు ఏం చేస్తారు? మీరు ఒత్తిడి తీసుకొచ్చి గొంతు మీద కత్తి పెట్టి చేస్తావా చేయవా లేకపోతే అన్నట్టు చేసేటువంటి ఈ పాలకుల్ని మరి ఏం చేయాలా అనేది ఆలోచన చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, ఎలక్షన్ కమిషన్ కానివ్వండి, ఎస్ఈసి కానివ్వండి, సిఈసి కానివ్వండి, ఈ విధంగా మరి దొంగ ఓట్లకి మీ ద్వారానే వెరిఫికేషన్స్ జరిగి ముప్పై ఐదు వేల ఓట్లకి లాగిన్ మరి పాలకుని యొక్క కొడుకు చేతికి ఇవ్వడం జరిగింది అని ఇంత మరి క్లియర్ కట్గా క్లియర్ కట్గా ఎవరు దొంగలు, ఎవరు దొంగతనానికి ప్రేరేపించారు అనేది క్లియర్ కట్గా తెలిసింది. మరి అటువంటి అప్పుడు ఆ వ్యక్తిని ఎలక్షన్స్లోనే నిలబడకుండా బర్తరఫ్ చేయాల్సిన అవసరం అభినయ్ రెడ్డిని ఉంది. గిరీషానో లేదా చిన్న బిఎల్ఓలనో లేదంటే కలెక్టర్లనో లేదా డిఎస్పీలనో ఏ సిఏలనో వాళ్ళ ఉద్యోగాలు వాళ్ళ నోటుకూడు తీయడం కరెక్ట్ కాదు. కాబట్టి వాళ్ళకి పనిష్మెంట్ ఇస్తూ ఇలాంటి వ్యక్తులు మరి ఈ చీడ పురుగులు ఇలాంటి వ్యక్తులు సమాజంలో ఉంటే తప్పకుండా ఈ దేశమే నాశనం అయిపోతుంది, రాష్ట్రమే నాశనం అయిపోతుంది. ఆల్రెడీ తిరుపతికి ఉన్నటువంటి ప్రాముఖ్యత ముఖ్యత అంతా కూడా కాలు రాసిపోయింది. కాబట్టి మేము కోరేది ఒకటే, ఈ రోజున మరి కలెక్టర్ గారికి కూడా చెప్పడం ఏంటంటే ఈ ఎలక్ట్రల్ రోల్ పైన ఏ విధంగా అయితే రివిజన్ చేయాల్సిన అవసరం ఉందో, మేము వాళ్ళకి ఎలాంటి అవకతవకలు జరిగి ఉన్నాయో మా హౌస్ టు హౌస్ వెరిఫికేషన్లో వాటన్నిటిని కూడా మేము గుర్తించి ఈ రోజున కలెక్టర్ గారికి మెమోరాండం ఇవ్వడం జరుగుతుంది. దీంట్లో మేము కోరేది ఏమంటే ఏదైనా photo similar entry details one sixty seven Tirupati assembly కాన్స్టిట్యున్సీలో ఉన్నటువన్నీ కూడా మాకు లిస్ట్ అవుట్ చేసి ఇవ్వాలి. రెండో పాయింట్, మొన్న ఏవైతే ముప్పై ఐదు వేల ఓట్లు ఎపిక్ కార్డులు తయారు చేయబడినాయో ఉప ఎన్నికల్లో ఆ లిస్టు కూడా అలాగే ప్రతి ఎన్నికల్లో కూడా వాళ్ళు ఉంటుంది కాబట్టి ఆ లిస్టును కూడా మాకు ఒక కాపీ ఇవ్వాల్సిన అవసరం ఉంది మాకు వెరిఫికేషన్కి. ఇవన్నీ కూడా మరి ఎప్పటి లోపల జరగాలి? రేపు ముసాయిదా ఓటర్ లిస్ట్ ఇరవై రెండో తారీఖు ఇవ్వడం జరుగుతుంది అంటున్నారు. అంత లోపల కనుక ఇచ్చినట్లయితే మేము వాటిని అంతా కూడా వెరిఫై చేసి మా యొక్క కంప్లైంట్స్ మేము రేస్ చేయడానికి ఒక చక్కటి అవకాశం ఉంటుంది. అదే కాకుండా ఈ రోజున ఇంత అవకతవకలు జరిగినటువంటి ఐదు సంవత్సరాలుగా తిరుపతి నగరంలో జరిగినటువంటి ఈ ఓట్ల అవకతవకల్ని ప్రక్షాళన చేయాలంటే ఏ పదిహేను రోజుల్లో సరిపోదు. కాబట్టి మేము మరలా ఇచ్చిన తర్వాత కూడా మాకు గడువు ఇచ్చి వాటి అన్నిటినీ హౌస్ టు హౌస్ వెరిఫికేషన్ చేయడానికి టైం ఇచ్చి తరువాత మరి ఓటర్ లిస్టును ప్రకటించాలని కూడా మేము కో కోరుతున్నాము. ఇదే మా ప్రధాన డిమాండ్. వీటన్నిటిని కూడా స్టేట్ ఎలక్షన్ కమిషన్కి, సెంట్రల్ ఎలక్షన్ కమిషన్కి తీసుకెళ్తూ మరి తిరుపతి నగరానికి ఎవరైతే ఈఆర్ఓ ఉన్నారో, ఎలక్షన్ ఆఫీసర్ ఉన్నారో వారికి కూడా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి తప్పకుండా ఈరోజు అధికారం లేదో అధికార యంత్రాంగాన్ని సస్పెండ్ చేశామని ఎలక్షన్ కమిషన్ గమ్మని కళ్ళు మూసుకొని ఉంటే సరిపోదు సరిపోదు. వాళ్ళు మరి ఎవరైతే పాలకులు దీన్ని చేయించారో వాళ్ళని మీద కఠిన శిక్షలు తీసుకుంటే రేపు పాలకులు అనేవాళ్ళు అవకతవకలకు పాల్పడేటువంటి వాళ్ళు, గెలుపుకు పాల్పడేటువంటి వాళ్ళకి భయం రావాలి. వాళ్ళని మీరు శిక్షిస్తే ఎన్నికలు సజావుగా జరుగుతాయి. ధర్మక్షేత్రంలో ధర్మంగా tirupati నగరంలో అయినా జరిగే విధంగా మీకు టైం లేక ఒకవేళ ప్రక్షాళన చేయలేకపోతే tirupati నగరంలో ఆధార్ కార్డుతో ఓటర్ కార్డు అనుసంధానం చేసి ఎలక్షన్కి వెళ్ళినట్లయితే తప్పకుండా మరి ప్రక్షాళన మరి ధర్మయుద్ధం అనేది జరుగుతుంది. tirupati నగరంలో అయినా కనీసం నిజమే గెలవాలని కూడా మేము కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.